Praise the Lord. మన విశ్వాసము అవిశ్వాసులకు హేళనగా ఉంటుంది. కానీ అవి మనం ఏదైతే దేన్నైతే విశ్వసిస్తామో అది మన జీవితంలో నెరవేరనంత వరకు అవిశ్వాసులకు మనం హేళనగానే కనిపిస్తాం. వాళ్ళు హేళన చేస్తూ ఉంటారు. మనం శ్రమల గుండా వెళ్ళేటప్పుడు, ఇబ్బందులు గుండా వెళ్ళేటప్పుడు, ఆర్థిక పరిస్థితులు గుండా వెళ్ళేటప్పుడు, లేదా సరైన ఉద్యోగం లేక, సరైన చదువు లేక, వివాహం జరగక, పిల్లలు లేక కన్నీటితో ఉండేటప్పుడు మన ముందు వాళ్ళు చాలా గొప్పగానే మాట్లాడతారు, ఓదార్పుగా మాట్లాడతారు. కానీ ఇతరుల దగ్గర మన గురించి వాళ్ళు చెడుగా మాట్లాడతారు లేదా హేళన చేస్తూ మాట్లాడతారు. కానీ మన విశ్వాసం ఏదైతే దేవుని మీద ఉందో, దేని దేని గురించి విశ్వసిస్తున్నామో అది మన జీవితంలో కార్యరూపం దాల్చినప్పుడు, నెరవేరినప్పుడు అదే అవిశ్వాసులు ఎవరైతే మన గురించి చెడ్డగా చెప్తున్నారో, మనల్ని ఇతరుల దగ్గర హేళన చేస్తున్నారో వాళ్ళకి అవమానకరంగా ఉంటుంది, వాళ్ళకి కొన్నిసార్లు భయంగా ఉంటుంది. ఈ యొక్క విశ్వాసం అనేది మన జీవితంలో నెరవేరాలి అంటే అది చాలా ఓర్పు కలిగిన దేవుని దగ్గర ఎదురు చూస్తూ ఉండాలి. హెబ్రీ రాసిన పత్రిక పదకొండు అధ్యాయంలో మనందరికీ తెలుసు విశ్వాసం యొక్క నిర్వచనం ఏంటి. ఆ విశ్వాసం అంటే, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. చాలా చక్కని నిర్వచనం బైబిల్లో మన కొరకు అపోస్తులైన పౌలు ద్వారా దేవుడు రాయించి ఉంచాడు. చాలా మనకి ప్రోత్సహించే మాట. అయితే ఈ విశ్వాసము అది జరిగినంత వరకు దేనిపైనంత మన విశ్వాసం మన విశ్వాసం ఏంటి? యేసుక్రీస్తు ప్రభు వారు రెండో రాకలో రానయ్య ఉన్నారు. ఈ యొక్క అన్యజనులు ఎట్లా మనల్ని చూస్తారంటే, దేవుని అంగీకరించిన వాళ్ళు ఎవరైనా సరే, లేదా మన విశ్వాసాన్ని అంగీకరించిన వాళ్ళు ఎవరైనా ఎలా మనల్ని చూస్తారంటే, యేసుక్రీస్తు ప్రభు వారు కొన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పారు కదా వస్తానని, ఇంతవరకు రాలేదు. కొన్ని వేల సంవత్సరాల క్రితం వస్తానన్న ప్రభు ఇంతవరకు రాలేదని అన్యజనులు మనల్ని హేళన చేస్తూ ఉండొచ్చు. అదేవిధంగా నోవహుకు దేవుడు చెప్పాడు, నేను జలప్రలయంతో ఈ ప్రపంచాన్ని ముంచివేయబోతున్నాను, నీవు నీ కుటుంబము రక్షింపబడినాగున నీ ఒక ఓడను తయారు చేసుకొని నోవహుకు ఆ రోజులో చెప్పాడు. నోవహు ఇంటి దగ్గర ఓడను తయారు చేయడం ప్రారంభించాడు. నోవహు ఓడను తయారు చేయడం ప్రారంభించినప్పుడు చాలామంది ఆయన్ను హేళన చేశారు, చాలామంది అవమానపరిచారు. ఎప్పుడు ఎవరైనా సరే సముద్రము దగ్గర, నది దగ్గర ఓడను తయారు చేస్తారు, కానీ ఇంటి దగ్గర తయారు చేసుకుంటున్నాడని చాలా అవమానపరిచారు, హేళన చేశారు. నోవహు చెప్పిన ఆ యొక్క దేవుని వాక్కును, దేవుని మాటను ఎవరూ విశ్వసించలేదు.
దేవుని యొక్క ఆ యొక్క దర్శనం ఏదైతే నోవహు కలిగిందో అది ఎవరు విశ్వసించలేదు. ఆ జల ప్రళయం గురించి ఎవరు విశ్వసించలేదు. కానీ ఒకరోజు జల ప్రళయం వచ్చింది. అప్పుడు నోవహు యొక్క విశ్వాసము నెరవేర్చబడింది. విశ్వాసం నెరవేర్చబడినప్పుడు నోవహు నోవహు కుటుంబం మాత్రమే రక్షించ రక్షించుకున్నాడు నోవహు. అందరూ ఆ యొక్క జల ప్రళయంలో నాశనం అయిపోయారు. షద్రక్, మేషక్, అబేద్నెగోలు వాళ్ళ విశ్వాసం ఏంటంటే జీవం గల దేవుడు ఆ మండుచున్న అగ్ని నుంచి వాళ్ళను రక్షించగలడని వాళ్ళ విశ్వాసం. అక్కడ ఉన్న వాళ్ళందరూ హేళన చేశారు. రాజు హేళన చేశాడు. మీ ప్రాణాలు ఎందుకు పోగొట్టుకుంటారు, ప్రతిమకు నమస్కారం చేస్తే అయిపోయింది కదా. చాలామంది హేళన చేశారు షద్రక్, మేషక్, అబేద్నెగోలను. అదేవిధంగా యోసేపును చాలామంది అవమానపరిచి ఉంటారు, హేళన చేసి ఉంటారు. కానీ యోసేపు విశ్వాసము దేవునిపై ఉంది. పరలోకానికి వ్యతిరేకంగా పాపము చేయకూడదనేది ఆయన నియమం. దేవుని యొక్క భయము ఆయనలో ఉంది. ఆయన్ను జైల్లో వేసేశారు, ఖైదీగా బంధించేశారు ఆయన్ని. అయినప్పటికీ కూడా ఆయన విశ్వాసము దేవునిపైన ఉంది కాబట్టి ఆ విశ్వాసము నెరవేరింది. ఒకరోజు దేవుడు చెరసాల నుంచి విడుదల కలిగించాడు. ఐగుప్తుకు ఐగుప్తులో ఆ ఫరో తర్వాత ఆయనే రాజుగా, రాజు తర్వాత ఆయనే ఉన్నాడు. కానీ ఎప్పుడైతే మన విశ్వాసం ఇతరులకు హేళనగా మారుతుందో అప్పుడు మనం సంతోషించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన విశ్వాసం ఇతరులకు నవ్వులాటగా ఉండేటప్పుడు మనం సంతోషించాలి. మనం కష్టాలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉండేటప్పుడు, నలిగిపోతున్న పరిస్థితుల్లో మనము దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ఆ విశ్వాసము ఖచ్చితంగా ఒకరోజు నెరవేరుతుంది. దాని విశ్వాసం అనేది అది కార్యరూపము దాల్చుతుంది. అంతవరకు మనం ఓపిక పట్టి ఎలాంటి అవమానాలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, అది ఇతరులు మన గురించి చెడ్డగా మాట్లాడుకుంటున్నా, ఇతరులు మనల్ని హేళన చేస్తున్నా, మన ముందు పొగుడుతూ, మన ముందు ధైర్యపరిచినట్లుగా నటిస్తూ, మనల్ని ఓదార్చినట్లుగా నటిస్తూ ఇతరుల దగ్గర చెడ్డగా చెప్తున్న వాళ్ళకి దేవుడు ఒకరోజు అవమానంగా మారుస్తాడు. మనము ఈ దీనిపైన విశ్వాసం ఉంచుతున్నాము, ఆ విశ్వాసం కార్యరూపం దాల్చినప్పుడు వాళ్ళు ఒక భయం కలుగుతుంది. ఇశ్రాయేలీల విశ్వాసం ఏంటంటే, మోషే విశ్వాసం ఏంటంటే, ఎర్ర సముద్రాన్ని మేము దాటుకుంటూ వెళ్ళిపోతాం ఆ పాయలైన ఎర్ర సముద్రం మధ్యలో. కానీ అందరూ హేళన చేశారు. ఒకవైపు ఫరో తరుముకు వస్తున్నాడు, ఒకవైపు ఎర్ర సముద్రాన్ని దాటాలి. చాలామంది అవిశ్వాసంతో ఉన్నారు, చాలామంది హేళన చేశారు, మోషేని తిట్టారు, మోషే మీద సనిగారు చాలామంది. కానీ ఎప్పుడైతే ఎర్ర సముద్రాన్ని దాటగలిగారో అప్పుడు ఫరో సైన్యం అదే ఎర్ర సముద్రంలో మునిగిపోవడం జరిగింది. కాబట్టి పరిస్థితులు ప్రస్తుతం ఎలా ఉన్నప్పటికీ కూడా ఎర్ర సముద్రం వంటి పరిస్థితులు వచ్చినా, మనుషుల నుంచి అవమానాలు వచ్చినా, మనుషులు మనుషుల నుంచి మనకి హేళనలు వచ్చినా మనం తట్టుకొని ఓర్పుగా, ఓపిగ్గా మన విశ్వాసకర్త అయిన దేవుని వైపు చూస్తూ మనం ఎప్పుడైతే నిలబడగలుగుతామో ఒకరోజు ఆ విశ్వాసమే మనం మనల్ని సిగ్గుపరచబడకుండా ఆ విశ్వాసం బట్టి దేవుడు మనల్ని ఘనపరిచినప్పుడు అన్యజనులకు, అవిశ్వాసులకు అది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది, వాళ్ళకు భయాన్ని కలిగిస్తుంది, వాళ్ళకి అవమానం కలిగిస్తుంది. కాబట్టి మనం ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నప్పటికీ దేవుని యందు విశ్వాసం అనేది ఎప్పుడు కూడా తొలగిపోకుండా సడలిపోకుండా మనం కాపాడుకుందాం. అలాంటి ధన్యత దేవుడు మనకి ఇచ్చునుగాక. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the lord.